Yes your honour.
Parliament సభ్యుడు వీరేశ్వరరావు సభ్యత్వాన్ని రద్దు చేయవలసిందిగా మీరు పెట్టుకున్న ప్రజా ప్రయోజన పిటిషన్కు సంబంధించిన వాదనను కొనసాగించవచ్చు.
Thank you mister justice. రాజకీయాల్లోకి రాకముందు మీరేం చేస్తుండేవారు?
పెళ్లి కాని కుర్రోళ్ళు ఏం చేస్తారో రాబోయే పెళ్ళాన్ని గురించి కలలుగంటారు. నేను అంతే, ప్రజాసేవ లైన్లో ప్రాక్టీస్ చేసేవాడిని.
ప్రజాసేవకు ప్రాక్టీస్ అంటే రౌడీయిజం, దౌర్జన్యాలు, దోపిడీలేనా?
చచ్చా, రక్తపాతం అస్సలు నాకు పడదు. బ్లడ్ చూస్తే కళ్ళు తిరిగి పడిపోతా.
మరి మీ మీద చాలా పోలీస్ కేసులున్నాయే.
ఉండగానే సరిపోయిందా? కోర్టులో నిలవద్దో. ఈ రోజుల్లో మంత్రులు ముఖ్యమంత్రులకే కుంభకోణాలు కేసుల మూలాన కోర్టుల చుట్టూ తిరగ తప్పటం లేదు.
విన్నారా మిస్టర్ జస్టిస్, న్యాయస్థానాల మీద ఈ ప్రజానాయకుడికున్న నమ్మకం ఎంత బలమైందో. కోర్టులేం చెయ్యగలవులే అని ఇతగాడి నమ్మకం. వీధిరవుడిగా వీరవిహారం చేసిన ఇతగాడి ఘనత వహించిన చరిత్ర ప్రజా హృదయాలకు, పోలీసు ఫైళ్లకు తెలిసిన సాక్ష్యం చెప్పే నాథుడు లేక, దౌర్జన్యాన్ని ఎదిరించే ధైర్యవంతులు లేక, చట్టాన్ని ఎదిరించే ఏకంగా చట్టసభలోనే అడుగుపెట్టగలిగాడు. పార్లమెంటు సభ్యుడై ఎంపీ అంటే మహాపాలకుడన్న గౌరవానికి తలవంపులు తెచ్చే మహాపీడకుడయ్యాడు.
Objection your honour. Court వారికి స్పష్టమైన ఆధారాలు చూపించాలి కానీ my learned colleague mister Chowdary వారి మాటల గారడితో కేసుని తప్పుదారి పట్టిస్తున్నారు.
మిస్టర్ చౌదరి,
నా కంఠశోష లాంటి సన్యాసిరావుల గురించే సార్. మనం సాక్ష్యాలు ఆధారాలు అంటూ కూర్చుంటే న్యాయం బలైపోతుంది. ఓకే, మీకు కావాల్సింది ఎవిడెన్స్ అంతే కదా. Look into these papers. ఎలక్షన్లకు ముందు మా నియోజకవర్గం సందు సందున గొంది గొందిన ఈయన చేసిన వాగ్దానాల చిట్టా ఈ న్యూస్ పేపర్. మాటల గారడి నాది కాదు సార్, ఈయనది. ఆ మాయమాటలు నమ్మే అమాయక ప్రజలు ఓట్లేశారు. ఈయన గద్దెనెక్కి 4 సంవత్సరాలు గడిచిపోతున్నా ఇంతవరకు చెప్పిన పని ఒక్కటి చేయలేదు. ఇక మిగిలిన ఆ కొద్ది కాలంలో చేసే అవకాశము సావకాశము కూడా లేవు. అందువల్ల ఈయన చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చడానికి అయ్యే ఖర్చు దాదాపు 5.5 కోట్ల రూపాయలు మా నియోజకవర్గం ప్రజల పేర ఈయన సొంత ఆస్తి నుండి ఇప్పించండి.
IPC section 171B ప్రకారం ప్రజాక్షేమం కోసం ఫలానా పని చేస్తానని ఎలక్షన్ సమయంలో చెప్పినా అది నేరం కాదు.
చెప్పటం నేరం కాకపోవచ్చు సార్, కానీ చెప్పింది చేయకపోవడం నేరం కాదా? అటువంటప్పుడు అబద్ధానికి నిజానికి తేడా ఏముంది? సత్యమేవ జయతే అన్న మన జాతీయ ఆదర్శానికి విలువే ఉంది.
ఆయన వాగ్దానం చేశారు, that is a promise. అంతేగాని ప్రామిసరీ నోటు రాసివ్వలేదుగా.
Sorry your honour, I'm sorry.
ఇందులో ఇంత మతలబుందని నాకు ఇప్పుడే తెలిసింది. అలాంటప్పుడు చట్టాన్ని గౌరవిస్తానని, న్యాయస్థానం వేసే శిక్షల్ని శిరసావహిస్తానని ఏ పౌరుడు పుట్టగానే ప్రభుత్వానికి ప్రామిసరీ నోటు రాసివ్వడం లేదుగా your honour. మీరు శిక్ష వేసే నేరస్తులు కూడా ఇదే మాట అడిగితే అప్పుడేం సమాధానం చెప్తారు?
మిస్టర్ చౌదరి, అర్థం లేకుండా మాట్లాడకండి.
అర్థం లేకుండా వాగేవాడినైతే లాయర్నెలా అవుతాను your honour? మీరే అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. మనకు వాక్ స్వాతంత్ర్యం ఇచ్చింది లోకుల్ని ముంచి లోక్సభకు వెళ్ళడానికి కాదని ఈ నాయకులకు తెలియజెప్పండి మిలార్డ్. బంట్రోతుద్యోగానికి కూడా అంతో ఇంతో విద్యార్హత కావాలంటారే, మరి ఈ దేశ భవిష్యత్తును తీర్చిదిద్దాల్సిన రాజకీయవేత్తలుగా పొట్టకోస్తే అక్షరం ముక్కరాని నిశానీలు, పట్టపగలే ప్రాణాలు తీసే గూండాలు, దగాకోర్లు చలామణి అవుతుంటే ఏం చెయ్యగలిగాయి సార్ మన చట్టం, మన రాజ్యాంగం? రాజకీయానికి వయసొక్కటే అర్హత అయితే చెట్టుకి పుట్టకి జంతువులకి కూడా ఏళ్ళొస్తాయి. వాటికి ఓటు హక్కిస్తారా? వాటిని ఎన్నికల్లో పోటీ చేయనిస్తారా మిలార్డ్? ఇలాంటి దుష్ట నికృష్ట దగాకోరు దగుల్బాజీ రాజకీయవేత్తల కన్నా పశువులు కూడా నయమే. పోనీ ఆ పనైనా చేయించండి, రాజ్యాంగాన్ని సవరించమనండి, ఇలాంటి మోసగాళ్లని గద్దె దింపమనండి.
అర్ధంతరంగా దిగిరమ్మనడమా? అది ఎలా వీలు పడుతుంది?
ఎందుకు వీలు కాదు సార్? 100 ఏళ్లు కలిసి కాపురం చేస్తామని ప్రమాణం చేసుకున్న భార్యాభర్తలకే అర్ధంతరంగా విడాకులిప్పించగలిగిన మీరు ఆఫ్టర్ ఆల్ 5 ఏళ్ల పదవిని 6 నెలల ముందుగా ఓడగొట్టలేరా? ఆలోచించండి your honour. ఓటున్నది ఎలక్షన్లో అమ్ముకోవడానికి మాత్రమే అనుకుంటున్న ఈ దేశ ప్రజలకు ఓటు హక్కును నమ్ముకునే ధైర్యాన్ని కల్పించండి. పైకెక్కించిన ప్రజలకే ఇలాంటి నాయకుల్ని వెనక్కి పిలిపించే అధికారం ఉండేట్టు చేయండి మిలార్డ్. రాజకీయం అంటే రౌడీయిజానికి మరో పేరని, ప్రజాసేవ అంటే దేశాన్ని దోచుకోవడానికి మాత్రమేనని అనుకుంటున్న ఇలాంటి నాయకులకు బుద్ధి చెప్పండి మిలార్డ్, బుద్ధి చెప్పండి.
మిస్టర్ చౌదరి, మీ వాదనలో పేర్కొన్న విషయాలు చట్ట పరిధిలోనూ న్యాయస్థానాల పరిధిలోనూ లేనందువల్ల మీరు దాఖలు చేసిన పిటిషన్ను కోర్టు స్వీకరించలేకపోతోంది.
రై పొట్టి ప్లేడరు చెబుతా. చా, చెప్పింది చెప్పకుండా చెప్పుచ్చుకు చెడామడా కొట్టినట్టు కోర్టులో నిలబెట్టి కడిగేశాడా చౌదరిగాడు. పోలీసులు అన్నా కోర్టు అన్నా మనకి మంచినీళ్ల ప్రాయమేగా అనుకున్నాను, కానీ ఆడిట్టా సాకిరేవు పెట్టి సావుబాస్తాడని కల్లో కూడా అనుకోలా. మండిపోతోందయ్యా గుండెకాయ. పెళ్ళాం పక్కింటాడితో లేచిపోయి ఎదురింట్లోనే కాపురం పెట్టినా జనం మనకి మగతనం లేదని నవ్వుకుంటారేమో గాని ఓట్లేయటం మానరు. అట్టా ఇంటి మీదో ఒంటి మీదో దెబ్బ కొడితే నేను ఫీల్ అయ్యేవాడినే కాదు. ఈ దొంగనాయాలు ఓటింగ్ మీదే దెబ్బ కొట్టాడే. అసలు ఏం చూసుకున్నయ్యా ఆడికింత పొగరు?
ఆడికేముందండి, ఈడి సంపాదన తప్ప పెద్దాళ్ళు ఇచ్చింది ఏమీ లేదు. పోనీ పెళ్ళం తరపున ఏమన్నా కలిసి వచ్చిందంటే పిచ్చి ఏదవ. ఏరి కోరి పేదంటి పిల్లని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు.
చా, లవ్ మ్యారేజ్ కూడానా లపంగి అదవకి? మరి ఇంకే, ఆడి మదం దించే మార్గం ఆడే ఇచ్చాడు.
అంటే డౌట్లు అడక్కు, పని చూడు.
వీరేశ్వరరావు దుర్మార్గానికి తల్లిని పోగొట్టుకుని పిచ్చివాడైన తండ్రి ఆదరణకు దూరం అయిపోయినా ఆ పసివాణ్ణి నేనే తెచ్చి పెంచాను. మానవత్వాన్ని కూడా తప్పుడు బుద్ధితో చూసే నీలాంటి లాయర్లుండబట్టే ప్రజల కోర్టుల మీద నమ్మకం పోయింది. తెలివితేటల్ని ఇతరుల మీద నిందలు వేయటానికి కాక జీవితాలు నిలబెట్టడానికి ఉపయోగిస్తే మంచిది. వెళ్ళు, ఆ నోటిని ఫినాయిల్తో కడుక్కో. Get out! బాబు.
Thank you.
అదా, ఈ రోడ్ ఎప్పుడు బెడ్రూమ్ అవుతుందా, ఈ కార్ ఎప్పుడు డబుల్ కాట్ అవుతుందా అని ఆలోచిస్తున్నాను.
పాడు.
లక్ష్మి, లక్ష్మి, లక్ష్మి,
పిచ్చి పిచ్చి ఆలోచనలు కట్టిపెట్టి బయలుదేరతారా? నువ్వు ఇంటికి వెళ్ళాలి.
అది కాదు లక్ష్మి, నేను చెప్పేది విను. ఇప్పుడు నువ్వు ఇంటికి వెళ్ళగానే మీ అక్కయితే నీకు డ్రైవింగ్ లైసెన్స్ వచ్చిందని చెప్తావు కదా, అప్పుడే మన ప్రేమ సంగతి కూడా బాష్ హార్న్ కొట్టినట్టు చెప్పాయి.
అమ్మో, ఇంకేమన్నా ఉందా? మా అక్క పేరుకే కాదు, మనిషి కూడా రుద్రమదేవే.
నువ్వు ఉన్నావు ఎందుకు, పేరు మాత్రం ఝాన్సీ లక్ష్మి, ఆ మాత్రం ధైర్యం చేయలేదు. అదే ఏం లేదు, నీ పేరు స్వరాజ్యమనో స్వతంత్రమనో పెట్టుండాల్సిందే, మనం చక్కగా ఎక్కడికైనా లేచిపోయేవాళ్ళం.
అంత కర్మ మనకెందుకులే గాని అక్కకి ఎలా నచ్చ చెప్పాలో నేనే ఓ ఐడియా వేస్తాలే.
ఆహా, thank you.
Thank you, sorry అనే రెండు దిక్కుమాలిన మాటలు ఇచ్చి మన వాళ్ళని చెడగొట్టిపోయాడయ్యా ఇంగ్లీషోడు. సారీ అనగానే తప్పు చెరిగిపోద్దా? Thank you అనగానే రుణం తీరిపోద్దా?
భలేవారు సార్, మీ మేలు మర్చిపోతానా? నాకు ఉద్యోగం ఇప్పించి నన్ను మనిషిగా నిలబెట్టిన మహానుభావులు మీరు.
ఆ మాత్రం గుర్తుంటే చాలు. నీకెప్పుడు ఏ పని ఉన్నా మొహమాట పడకుండా నా దగ్గరికి రా. పోయి ఉద్యోగం జాగ్రత్తగా చేసుకో.
వస్తాను సార్.
వత్తా.
నమస్కారం సార్.
నమస్కారం.
చాలా హెల్ప్ చేశారు, thanks అండి.
వస్తా, పనుంది, మళ్ళీ కలుద్దాం.
అలాగే సార్. సార్.
ఏమండోయ్, ఏమండి, వాడు రుద్రందేవి తమ్ముట్టండి. చా అంటారేంటండి? ఏదో మా అమ్మాయి క్లాస్మేట్ అని చెప్పింది కదా అని జాలిపడి వాడిని మీ దగ్గరికి పంపించాను, కానీ ఎంత పని జరుగుతుందని నేను ఎక్కడ అనుకున్నానండి. ఏమండి, ముందు అర్జెంటుగా ఫోన్ చేసి వాడి అపాయింట్మెంట్ ఆర్డర్ క్యాన్సిల్ చేయించండి.
చా, వీటన్నిటినీ మించి ఆడు నీ కూతురుతో చెట్లెమ్మట పుట్లెమ్మట తైతక్కలాడుతున్న హీరో. ఇంకా వానపాట చలిమంట చీరారేసుకోవటం దాకా రాలేదులే. మరీ అంత ఆడవమాక. ఇప్పుడు ఆడవలసింది నువ్వు కాదు, ఆ రుద్రమదేవి. అదే మరి రాజకీయం అంటే. చూడు.
ఎవరు నువ్వు, ఏమిటి నీ గొడవ అనేగా మీ ప్రశ్న. నేను రాజు డ్రైవింగ్ స్కూల్ ప్రొపరేటర్ని. బాడీ విలన్లా కనిపించిన మనసు మాత్రం హీరో మోడల్. స్వయం కృషి ఇంజిన్, లోడ్ కెపాసిటీ నెలకి 3000 పైనే. డ్రైవర్ రాముడు కనుక ఎన్టీఆర్ అంటే అభిమానం. అమ్మా నాన్న ఎవరో తెలియని అనాథని గనక దాన వీర శూరకర్ణ డైలాగులంటే ప్రాణం. చదువు డిగ్రీ. ఇదండి నా బయోడేటా. ఇదంతా మీకెందుకు చెప్పానంటే, just I want to marry your sister. Already love అయిపోయింది. మీరు ఒప్పుకుంటే మారుతి 1000 cc లెవెల్లో ట్రంక్ రోడ్ మీద వెళ్తాం, కాదంటే ఓల్డ్ స్టాండర్డ్లో బైపాస్ రోడ్. మరి మీరు ఊ అంటారా ఊహు అంటారా?
లక్ష్మి, Lakshmi, you are so lucky.
అక్కా.